ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారికి మే మాసం ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, మీనరాశి వారికి కూడా ఇక్కడ గురువు మారుతున్నారు కదా, కాబట్టి గురువు మార్పు ఏ విధంగా ఉంటుంది? గురువు మనకి రాగానే ప్రయాణాలు ఇచ్చేస్తున్నాడండి, స్థల మార్పునిస్తున్నాడు, ఇళ్ల మార్పులు అంటే ఇంటికి సంబంధించి కూడా మార్పుల్ని ఇస్తున్నాడు. కాబట్టి స్థల మార్పు, అలాగే మీకు ఉద్యోగంలో మార్పులు, లేకపోతే ఉద్యోగానికి సంబంధించి ప్రయాణాలు, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్యనైతే చక్కటి అనురాగం, ఆప్యాయత ఉన్నాయి. కానీ మీ ప్రయాణాల వల్ల, మీ ఉద్యోగం వల్ల, మీ వ్యాపారం వల్ల మీరు కొంచెం దూరంగా ఉండేందుకు అవకాశాలన్నీ కూడా కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్యన ఉన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ అనుకుందాం, ఇలాంటివి ఏవైనా ఉంటే ఇవన్నీ కూడా మీకు పదో తారీఖు తర్వాత నుంచి సాల్వ్ అయిపోతాయి. ఆర్థికంగా అయితే చాలా వరకు అనుకూలంగా ఉన్న మాసంగానే మనం చెప్పుకుంటున్నామండి. కాబట్టి మీరు కనుక ఏమైనా సేవింగ్స్ లాంటివి చేయాలనుకుంటే కొంచెం ఎక్కువగా సేవింగ్స్, బ్యాంక్ సేవింగ్స్ అంటాం కదా, ఈ బ్యాంక్ సేవింగ్స్ అన్నీ కూడా ఎలా అంటే మీరు ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది అనమాట. ఎక్కువ కష్టపడి సేవ్ చేయాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలన్నమాట. అయితే మీరు సేవింగ్స్ లాంటివి కూడా మీరు చేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఇది కూడా ఇబ్బంది లేదు. ఎవరైతే ల్యాండ్ లిటిగేషన్ ల్యాండ్స్కి సంబంధించి పనులు చేస్తూ ఉంటారో వారందరికీ కూడా పదో తారీఖు తర్వాత నుంచి అనుకూలంగా ఉండబోతుంది. కొంచెం కుజరాహులు ఉన్నారు కానీ లిటిగేషన్ ల్యాండ్స్కి సంబంధించి అది మీకు పాజిటివ్గానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే వ్యాపార పరంగా కానీ వృత్తిపరంగా కానీ ఇక్కడ మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. ఇందాక చెప్పినట్టు ప్రయాణాలు ఉంటున్నాయి. అలాగే ఆర్థికంగా అనుకూలత ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించి కూడా చాలా వరకు మెరుగవుతుంది. దీంతో పాటు సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. భార్యాభర్తలు ఏదో ఒక కారణంతో కొంచెం దూరంగా ఉండేందుకు అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే ఏమైనా గొడవలున్నా లేకపోతే ఏమైనా కోర్టు తగాదాలున్నా ఇలాంటివన్నీ కూడా మీకు పద్నాలుగో తారీఖు వస్తే మీకు చాలా వరకు సాల్వ్ అయ్యేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అయితే ఇందులో మీరు కొంచెం ఎఫర్ట్ ఎక్కువగా పెట్టాల్సి ఉంటుంది. మీ సెల్ఫ్ ఎఫర్ట్ అంటాం కదా, ఆ సెల్ఫ్ ఎఫర్ట్ కనుక మీరు పెడితే ఖచ్చితంగా మీ కోర్టు విషయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీకు ఒక సొల్యూషన్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి చూడండి, కూర్చొని మాట్లాడుకుంటే కూడా కొన్నిటికి సొల్యూషన్ అనేది కనపడుతుంది. కాబట్టి మీరు ఏవైనా సరే కొంచెం మీకు ఇబ్బందులు ఉంటే, కోర్టు పరమైన ఇబ్బందులు ఉంటే ఒకసారి మాట్లాడే ప్రయత్నం కనుక చేస్తే మీకు ఆ విషయాలన్నీ కూడా ఏదో ఒకటి మీకు ఒక క్లారిటీ వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంక ఇక్కడ మిగతా విషయాలు కనుక మనం చూసుకున్నామంటే ఇందాకే చెప్పుకున్నాం కదా ఆర్థికంగా కూడా బాగుంది అని. బిజినెస్ చేసే వాళ్ళకి, వ్యాపారస్తులకి, అలాగే మన ఉద్యోగస్తులకి వీళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉందనే మనం చెప్పుకుంటున్నాం. సరే, ఈ రాశి వారికి ఇంకొక విషయం ఏమిటంటే కొంచెం నడువుకి సంబంధించి నరాలకి సంబంధించి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఏమైనా సరే రెగ్యులర్గా మెడికేషన్ వాడే వాళ్ళు ఉంటారు చూసారా, వారికి కొంచెం మందుల విషయంలో మార్పులు చేర్పులు జరిగేందుకు అవకాశాలు ఉంటూ ఉంటాయి. కొంచెం రెగ్యులర్గా డాక్టర్ విజిట్స్ ఉండటం ఇలాంటివి కూడా మనం గమనించవచ్చు. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కొంచెం అప్పుడప్పుడు వాహనాలు అవి నడుపుతున్నప్పుడు కూడా జాగ్రత్త వహించాలి. కొంచెం జాగ్రత్తగా ఉండటంలో తప్పు లేదు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్త మాత్రం ఖచ్చితంగా తీసుకుంటూ ఉండండి. బీపీ రిలేటెడ్ ఇష్యూసు, అలాగే నరాలకి సంబంధించిన issues, kidneys, urinary bladder, skin problems ఇలాంటివి కొంచెం తరచుగా మీకు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మిగతా అన్ని విషయాలలో కూడా మీకు పాజిటివ్గా ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాం. అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుంది? వీరి ఇష్టదేవతారాధన చేస్తూ రావటం, అలాగే మీరు కందులు తర్వాత మినుములు దానం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ ఉండటం కూడా మీకు చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. దీంతో పాటు మీరు ఇక్కడ సర్పశాంతి చేయించుకోండి. దీని వలన కూడా ఆరోగ్యం కుదుట పడుతుంది. స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్, నరాలకు సంబంధించిన ఇష్యూస్ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి మీకు కొంత శాంతించేందుకు, అంటే కొంచెం తగ్గేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. ఇవి మీనరాశి వారి ఫలితాలు. శుభం.